హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల అనగా ఒక వారం రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో పెహల్గామ్ దగ్గర టెర్రర్ అటాక్ జరిగింది. ఆ టెర్రర్ అటాక్ జరిగిన తర్వాత భారతీయుల్లో చాలామందిలో చాలా కోపోద్రిక్తులై పాకిస్తాన్ మీద మనం యుద్ధం ప్రకటించాలి, ఇప్పుడే యుద్ధం ప్రకటించి పాకిస్తాన్ని సర్వనాశనం చేయాలనే కోపం వ్యక్తపరుస్తున్నారు. అలాగే కొంతమంది అయితే మనకెందుకు ఈ గొడవ, జమ్మూ కాశ్మీర్ని వాళ్ళకి అప్పచెప్పేస్తే మనకి గొడవలు ఏమీ ఉండవు కదా, మనకి అక్కడి నుంచి వచ్చిన రెవెన్యూ తక్కువ, మనం పెట్టుబడి పెడుతున్నటువంటి పెట్టుబడి ఎక్కువ, ఎందుకు ఈ జమ్మూ కాశ్మీర్ని మనం వదిలేస్తే సరికదా అని కొంతమంది ఉంటున్నారు. ఏదేమైనా ఈ రెండు కరెక్ట్ కాదు. యుద్ధం అనేది చేస్తే రెండు వైపులా నష్టం ఉంటుంది. యుద్ధం చేయకుండా వాళ్ళకి ఎలా నష్టపరచాలనేది చూసుకోవాలా. ఎందుకంటే మనం ఒక దాడి వాళ్ళ మీద చేస్తే ప్రతి దాడి వాళ్ళు కూడా చేస్తారు. అంటే ఈ అణ్వాయుధాలు నూట ముప్పై అణ్వాయుధాలు మేము ప్రయోగిస్తాం అది ఇది అంటున్నారు, అవన్నీ ఒట్టి కబుర్లే. అణ్వాయుధాలు ప్రకటి ప్రయోగిస్తే మనం కూడా, మన దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, మనం కూడా ప్రయోగించగలము. కానీ అది ఉట్టి కబుర్లే. కానీ వాళ్ళు ఏంటంటే మనం వాళ్ళ మీద యుద్ధం ప్రకటిస్తే ఆటోమేటిక్గా అటు నుంచి కూడా యుద్ధం వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా కొన్ని అను కొన్ని ప్రయోగాలు చేస్తారు. మన సైన్యం నష్టపోతుంది, వాళ్ళ సైన్యం నష్టపోతుంది, వాళ్ళ ప్రజలు నష్టపోతారు, మన ప్రజలు నష్టపోతారు. ఫైనల్గా వాళ్ళు పెద్దగా నష్టపోవాల్సిందే లేదు, వాళ్ళు ఆల్ ఆల్రెడీ అడుగు తినే పరిస్థితికి వచ్చేసారు. కానీ మనం మాత్రం ఎక్కువగా నష్టపోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే జీడిపిలో భారతదేశము ఫిఫ్త్ ప్లేస్లో ఉండేది మొన్నటి వరకు, ఇప్పుడైతే ఫోర్త్ ప్లేస్కి కూడా, అంటే జపాన్ కూడా వెనక్కి నెట్టి ఫోర్త్ ప్లేస్కి భారతదేశం రావడం జరిగింది. ఇలాంటి సందర్భంలో ఇలాంటి యుద్ధాలు ఇలాంటివి చేసామంటే మళ్ళీ మన ఎకానమీ అంతా కూడా డౌన్ అయిపోయి జీడిపి కూడా పడిపోయి మళ్ళీ దిగువ స్థాయికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో యుద్ధం త్వరపడి మనం చేయకూడదు. వాళ్ళు యుద్ధం మన మన మీద ప్రకటించి యుద్ధం చేస్తే అప్పుడు మనం ఎలాగా ఊరుకోలేము. మనం వద్దన్నా మన భారత ప్రభుత్వం యుద్ధం ప్రకటిస్తుంది. కానీ యుద్ధం చేయకుండా వాళ్ళకి నష్టం చేకూర్చే ఒక మంచి ప్రకటన భారత ప్రధాని చేయడం అనేది జరిగింది. ఏంటంటే సింధు నది ఒప్పందం అనేది రద్దు చేయడం అనేది జరిగింది. అయితే అక్కడ వాళ్ళకి నీరు విడిచిపెట్టకుండా మనం కెనాల్స్ వేసి మన భారతదేశం వైపు మళ్లించేలా ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా పంటల పండగ పండకపోవడం వల్ల వాళ్ళు ఆకలితో అలమటించే పరిస్థితి వస్తుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి నీరు మనం ఉపయోగించుకొని మన భారతదేశంలో రాజస్థాన్ కావచ్చు, హర్యానా కావచ్చు, కొన్ని రాష్ట్రాలకి ఆ నీరు పంపించి ఈవెన్ మన దక్షిణ భారతదేశం వరకు కూడా ఆ నీటిని కాలువలు వేసి పంపించడం అనేది చేయడానికి అవకాశం ఉంది. ఇంత మంచి నీరు ఉండి మనకి నీటికి ఇబ్బంది ఉండి అప్పుడెప్పుడో నెహ్రూ గారు పెట్టుకున్న ఒప్పందం మేరకు మనం వాళ్ళ కట్టుబడి ఉండిపోయి మనం ఇప్పటికీ కూడా నీరు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలా కాకుండా నీరు ఆపేస్తే మనకి అది లాభం, వాళ్ళకి అది బాగా నష్టం. అలాంటి పనులు ఏవైనా చేయడం బాగుంటుంది. మరి అందుకే కదా నీరు ఇప్పుడు ఆపేస్తామనేసరికి వాళ్ళు మేము నూట ముప్పై అణ్వాయుధాలతో రెడీగా ఉన్నాం, మిమ్మల్ని సర్వనాశనం చేసేస్తామని బెదిరిస్తున్నారు. ఆ బెదిరింపులకి ఎవరూ జడిసిపోరు. ఎందుకంటే అప్పుడు ఇరాక్లో సద్దాం హుస్సేన్ ఉండేటప్పుడు కూడా అలాంటి బెదిరింపులే బెదిరించేవాడు, పెద్ద పెద్ద కబుర్లు ఆడేవాడు. కానీ అమెరికా వాళ్ళని అణిచివేయడం అనేది జరిగింది. అలాగే ఇప్పుడు కూడా వాళ్ళు విర్రవీగితే భారతదేశం వాళ్ళని అణిచివేయడం జరుగుతుంది. కానీ ముందు మనం వెళ్ళి వాళ్ళ మీద యుద్ధం చేసి మనం వాళ్ళు ఎలాగో నష్టపోయే ఉన్నారో, అడుక్కు తినే స్థితిలో ఉన్నారు, కానీ మనం నష్టపోవడం అనేది వేస్ట్, అది కరెక్ట్ కాదు. ఇలా సింధు నది నీటిని వాళ్ళకి వదలకుండా ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకొని మన వైపు మన భారతదేశం తిప్పడం వల్ల వాళ్ళు నష్టపోతారు ఒక పక్క, మనకి లాభం బాగా, మనకి లాభమైనటువంటి పని మనం ఈ సందర్భంగా చేసుకోవడం అవసరము. ఇంకా కొన్ని విధాలుగా పాకిస్తాన్ని ఒంటరి చేయడం అవసరము. ఇప్పటికీ కొంతమంది మిలిటెంట్లు దాడి చేశారని అంటున్నారు తప్ప టెర్రరిస్టులు దాడి చే చేశారన్నట్టుగా చెప్పట్లేదు. ఇందాక వికీపీడియాలో చూసేటప్పటికి వికీపీడియాలో కూడా మిలిటెంట్స్ అనే పేర్కొన్నారు, బీబీసీ కూడా మిలిటెంట్స్ అని పేర్కొన్నారు. మిలిటెంట్స్ అంటే వాళ్ళ దేశంలో ఉన్నటువంటి వ్యక్తులు గన్స్ పట్టుకొని అటాక్ చేస్తే, తిరుగుబాటు చేస్తే అది మిలిటెంట్స్ అటాక్ అంటారు. కానీ ఇది పాకిస్తాను వాళ్ళు ప్రేరేపించినటువంటి ఉగ్రవాద దాడి కాబట్టి దీన్ని టెర్రరిస్ట్ అటాక్ అనాలి తప్ప మిలిటెంట్స్ అటాక్ అని అనకూడదు. కానీ వికీపీడియాలో కావచ్చు, బీబీసీలో కావచ్చు, రకరకాలుగా వీళ్ళు ఇంకా మిలిటెంట్స్ అని దాన్ని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. కాబట్టి అటువంటి వాటిని మనం ఆదరించకుండా మన భారతదేశం యొక్క మేలు మనం కోరుకొని జాతీయ భావజాలం కలిగి ఉండి మన జాతిని ఉద్ధరించడం కోసం, మన దేశాన్ని ఉద్ధరించడం కోసం మనం నిరంతరం పాటుపడాలని కోరుకుంటూ, మరి యుద్ధం భారతదేశం ప్రకటించినంతవరకు మనం ఓర్పు వహించాలి. ఎందుకంటే యుద్ధం వల్ల నష్టం ఇరువురికి ఉంటుంది కాబట్టి మనం త్వరపడకూడదు. తప్పనిసరి అయినప్పుడు మరి ఎలాగో తప్పదు కాబట్టి అంతవరకు ఓర్పుతో ప్రజలందరూ ఉంటారని కోరుకున్నాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.